వీడియో చూస్తున్న అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు, చిన్నారి పిల్లలకు, ఇంకా ముసలి ముతుకులకు అందరికీ దండాలు. నా పేరైతే శ్రావణి. నేనైతే టీచర్గా అయితే జాబ్ చేస్తున్నాను అనమాట. ఏంటిది pushpa స్పెషల్ జొన్న రొట్టె అనుకుంటున్నారా? అదేనండి, ఇంతకుముందు ఎప్పుడో pushpa చూసినప్పుడు జొన్న రొట్టె వీడియో అయితే పెట్టేశాను. ఎవరో మా ఫ్రెండు pushpa టూ రిలీజ్ అవుతుందని చెప్పిందండి. వెంటనే గుర్తొచ్చేసి ఇంకో తూరి ఈ pushpa టూ ఈ జొన్న రొట్టె అయితే చేసేద్దామని గుర్తొచ్చి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. నా భాష ఇంకా నేను చూపించే వంట మీకు నచ్చినట్టయితే ఓ లైకు, సబ్స్క్రైబు, షేరు చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న ఆ బెల్లు అదేనండి, ఒక గంట కొట్టేసి పోండి, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకంటే గంట కొడితే మేము పెట్టిన నోటిఫికేషన్ అన్నీ మీకు టకటకా వచ్చుండ్లే. అందుకే ఓ తూరి గంట కొట్టేసేసి అలాగే ఓ లైకు, కామెంటు చేసేసేయండి, సరేనా? ఇక మా అత్త అయితే తటా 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 తటామని జొన్న రొట్టెలు అయితే తడుతుందా. ఏందత్తా చేతిలో ఏమన్నా మిషన్ పెట్టుకుంటున్నావా, ఆ తూరిగా జొన్న రొట్టెలు అయితే తడతా ఉండవని నేనైతే ఆశ్చర్యపోయానండి. మా అత్త చెప్పింది, మనకైతే మనసు ఉండాలే కానీ ఇంకా కష్టపడాలే కానీ ప్రాక్టీస్ ఉండాలే కానీ జొన్న రొట్టెలు ఏంది ఏదైనా చేస్తుండలే అని చెప్పింది అనమాట. అంటే కరెక్టే కదా అండి, ప్రాక్టీస్ మేక్స్ పని పర్ఫెక్ట్ అంటారు కదా. అలాగే మనం ఏ పనైనా కానీ వందల సార్లు చేస్తే ఎందుకు రాదు చెప్పండి. అలాగే మా అత్తకు కూడా జొన్న రొట్టె చేయడం బాగా వచ్చనమాట. కానీ ఏం చేద్దు, నాకైతే రా రాదంటులే. అందుకే నేను ఒక ఉపాయం ఆలోచించాను. ఇక జొన్న రొట్టెలు అయితే నాతో చేత చేసేది అస్సలు రాదత్త, కాబట్టి జొన్న రొట్టెలు ఈ చపాతీ కర్రతో ఎలా చేయాలనేది నేర్చుకున్నాను అత్త అని చెప్పిండాను. చపాతీ కర్రతోనా ఎంతసేపు పడుతుంది అమ్మాయి, చాలా టైం పడుతుంది అని మా అత్త అయితే నాతో సవాల్ పెట్టింది. వెంటనే మా అత్తకు జొన్న రొట్టెలు చపాతీ కర్రతో ఎలా చేయాలని చూపించుండ్లే. ఈ వీడియో అయితే నేను సపరేట్గా చేసిండాను. ఆ జొన్న రొట్టెలు చపాతీ కర్రతో ఎలా చేయాలనేది మన ఛానల్లో అయితే వీడియో పెట్టిండాను. ఓ తూరి మీకు గనక కూసింత టైం ఉంటే పోయి చూడండి. ఇక మా అత్త అయితే పిండిని పసా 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 పిసికేస్తా ఉంది. ఏందత్త ఆట పిసుకుతున్నావు అని అంటే, బాగా పిసుకుతుందమ్మా ఈ జొన్న రొట్టెలు క్రాక్ రాకుండా. క్రాక్ అండి, క్రాక్ అంటే మళ్ళా రవితేజ గారి సినిమా అనుకునేరు. రవితేజ గారి సినిమా కాదు, ఇలా మొత్తం కూడా సందులు రాకోకుండా బాగా రౌండ్గా అవసరంలా చందమామలాగా అని చెప్పి మా అత్త అయితే చెప్పిందండి. ఇక నేనైతే టీచర్గా జాబ్ చేస్తుండనా, కూసింత టైం కూడా లేకుండా, కాబట్టి ఎప్పుడెప్పుడు ఎవరైనా ఇంత ముద్ద వండి పెడతారా, కాసింత కూర్చొని తిందామా అని యాదరికొచ్చి ఉంటున్నాను. వెంటనే మా అత్త వచ్చి, ఏమ్మా జొన్న రొట్టెలు అయితే చేసి పెడుతున్నా అని చెప్పి పుత్తూరి ఆదివారం అయితే అడిగిందండి. అమ్మ దేవుడు దిగొచ్చినట్టు అనిపించింది నాకు. అత్త అంతకంటే కావాల్సిందేముంది, నీ చేత్తో జొన్న రొట్టెలు తినే అదృష్టం నాకు మళ్ళీ ఎప్పుడు రావాలి అని చెప్పి వెంటనే చేసేయమన్నాను. అంతే, నేనైతే chavulakayacurry చేశాను, మా అత్త అయితే జొన్న రొట్టె అయితే తడుతుందండి. chavulakayacurry అంటారా, ఏంది చౌలకాయ అని అందరూ అనుకుంటారేమో, ఇది రాయలసీమలో స్పెషల్ అండి. ఈ చౌలకాయని కొంతమంది గోకరకాయని, గోరుచిక్కుడని నానాక పేర్లతో పిలుస్తారనుకోండి. ఇక మీరు ఏ పేరుతో నన్ను పిలుచుకోండి, నేనైతే chavulakayacurry చేశానమాట.
అవి chavulakayacurry, jonnarotte ఇవన్నీ కూడా బీపీ పేషెంట్లకి, షుగర్ పేషెంట్లకి, ఆరోగ్యం కోసం డైటింగ్ చేసే వాళ్ళకి ఓ అబ్బా చాలా చాలా మంచిదనమాట. బరువును తగ్గిస్తుంది, షుగర్ని తగ్గిస్తుంది, అన్నీ తగ్గిస్తుంది. ఈ తూరుగా మీరు కూడా చేసుకుని తినండి. ఇకైతే చౌలకాయకి నేను మసాలా అయితే ఏం ప్రిపేర్ చేశానంటే అదేనండి, కుసింత ధనియాలు, కుసింత పప్పులు, ఇంకా కొబ్బరి, ఇంకా అల్లము, వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా మిక్సీ పట్టాను. కాసింత నీళ్ళు వేసి బర్ర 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 తిప్పండి, పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇక చౌలకాయకైతే ఈ చౌలకాయలను అయితే ఇలా అంగుళం ముక్కల్లాగా ఒలుచుకొని పెట్టుకున్నామా, ఒలుచుకొని నీళ్ళలో బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ మసాలాను అయితే నూనెలో వేసి బాగా వేయించాలి. మసాలా వేగుతుంది అనగానే ఒక ఆలుగడ్డ, చౌలకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసి ఇవన్నీ బాగా కలిపేసి కాసింత ఉప్పు కారం బాగా దట్టించండి. కారం అయితే బాగా పడాలండోయ్. ఈ కారం కూడా వేసేసి ఈ మసాలా పేస్ట్ కూడా వేసేసి అన్నీ కలిపేసి కాసింత నీళ్ళు పోసి ఇక దీన్ని అయితే నేనైతే మూడు విజిల్లు అయితే పెడతానండి కుక్కర్లో. హై ఫ్లేమ్లో మూడు విజిల్లు పెట్టిన తర్వాత చూసారు కదా, మన జొన్న రొట్టెలతో కాంబినేషన్గా ఉండే చోలకాయ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఓ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ షేర్ చేయండి. pushpa.